అందరికీ వందనాలు. నా పేరు మోచర్ల రమేష్ కుమార్. నేను జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల బాలురు మనుబోలు హై స్కూల్ నందు ప్రధానోపాధ్యాయునిగా 2015 నవంబర్ నుంచి పనిచేస్తూ ఉన్నాను. నాడు నేడు కార్యక్రమంలో ప్రతిష్టాత్మకంగా తీసుకొని నా పాఠశాల పురోగ అభివృద్ధికి ఎంతగానో సహాయం చేశాను. 4వ తారీఖున జరిగిన గౌరవ సర్వేపల్లి ఎమ్మెల్యే గారు కాకాణి గోవర్ధన్ రెడ్డి గారి రివ్యూ మీటింగ్లో కూడా ప్రశంసలు పొందుకున్నాను. కానీ అనివార్య కారణాల వల్ల నాకు కరోనా పాజిటివ్ అని తేలింది. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో 1 అవర్గా బయటనే వెయిట్ చేస్తున్నాను. దయచేసి కలెక్టర్ గారు, DO గారు, కేసీ గారు, గౌరవ ఎమ్మెల్యే గారు నన్ను దయచేసి మన్నించి నన్ను కాపాడవలసిందిగా కోరుతున్నా. మా తమ్ముడు కూడా మోచర్ల దిలీప్ కుమార్, ఎంఈఓ బుచ్చిరెడ్డిపాలెం. నా భార్య కూడా second grade teacher, Manubolu west. నాకు ఇద్దరు పిల్లలు. దయచేసి నన్ను కాపాడవలసిందిగా మిమ్మల్ని చేతులెత్తి కోరుతున్నా. నన్ను వెంటనే అడ్మిట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నా. నేను షుగర్ మరియు ఇతర వ్యాధులతో కూడా బాధపడుతున్నాను. దయచేసి నన్ను కాపాడవలసిందిగా కోరుతున్నాను. Thank you very much.
Hi friends, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.